గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. నమస్కారం, నేను మీ గ్రీష్మ. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మీలో మార్పు రావాలని, కొత్త అలవాట్లు నేర్చుకోవాలని కోరుకుంటున్నారా? కేవలం 21 రోజుల్లో మీ జీవితం ఎలా మారబోతుందో ఊహించండి. నిజమే, కేవలం 21 రోజులు. ఏదైనా కొత్త అలవాటును ప్రారంభించడానికి లేదా ఒక చెడు అలవాటును వదిలించుకోవడానికి ఇంతకంటే మంచి మార్గం లేదు. సైన్స్ ప్రకారం ఏదైనా పనిని నిరంతరం 21 రోజులు చేస్తే అది మీ దినచర్యలో భాగమవుతుంది. అది మీ మెదడులో స్థిరపడుతుంది. ఈ 21 రోజులు మీ శక్తిని, మీ లక్ష్యాన్ని బయటకు తీసుకొస్తాయి. మీరు ఎప్పుడో అనుకున్నా చేయలేకపోయిన ఆ పనిని ఇప్పుడు ప్రారంభించే సమయం వచ్చింది. ఇది మీకోసం, మీ భవిష్యత్తు కోసం. ఈ ఛాలెంజ్ ఎందుకు? ఎందుకంటే చిన్న చిన్న విజయాలు పెద్ద పెద్ద విజయాలకు దారితీస్తాయి. ప్రతిరోజు మీరు సాధించే చిన్న అడుగు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఒక గొప్ప ప్రయాణం మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుంది. మరి మీరు ఏం చెయ్యాలి? చాలా సులభం. మీరు మార్చుకోవాలి అనుకుంటున్న ఒక అలవాటును ఎంచుకోండి. అది ఉదయం లేవడం కావచ్చు, రోజుకు 10 నిమిషాలు వ్యాయామం చేయడం కావచ్చు, లేదా ప్రతిరోజు 5 పేజీల పుస్తకం చదవడం కావచ్చు. మీ లక్ష్యం చిన్నదైనా పర్వాలేదు. ముఖ్యమైనది ఏంటంటే ప్రతిరోజు దానిని నిరంతరం చెయ్యాలి. ఒక్కరోజు కూడా ఆపకూడదు. మీరు దానికి కట్టుబడి ఉండాలి. మొదటి 3 రోజులు కాస్త కష్టంగా అనిపించవచ్చు. మీ మనస్సు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ మీరు దాన్ని అధిగమించాలి. నేను చెయ్యగలను అని మీలో మీరు చెప్పుకోండి. మధ్యలో అలవాటు నెమ్మదిగా మీలో భాగమవుతుంది. మీకు అంత కష్టంగా అనిపించదు. ఇక్కడే చాలామంది వదిలేస్తారు. మీరు వదిలేయకండి, కొనసాగించండి. చివరి 7 రోజులు మీరు అలవాటుకు పూర్తి స్థాయిలో అలవాటు పడిపోతారు. మీరు దానిని ఆస్వాదిస్తారు. మీరు సాధించిన విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇది మీకు కొత్త ఆరంభం అవుతుంది.
ఈ 21 రోజుల్లో నేను మీకు మాధ్యమం ద్వారా మార్గదర్శనం చేస్తాను. ప్రతిరోజు మిమ్మల్ని ప్రోత్సహిస్తాను. మీ ప్రయాణంలో మీకు తోడుగా ఉంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈరోజే ఈ 21 రోజుల ఛాలెంజ్ని ప్రారంభించండి. మీ లక్ష్యాన్ని కింద కామెంట్స్లో తెలపండి. మీరు ఒంటరివారు కారు అని తెలుసుకోండి.